One more useful and informative video. Welcome back to Lavanya Randoms. Complete laces చూస్తున్నాము, దట్ మగ్గం వర్క్ చేసినటువంటివి హెవీ బ్రైడల్స్కి అండ్ పట్టు చీరలకి. మీరు వెయ్యి రూపాయలు చీర కొన్నా కూడా ఇది వేసుకుంటే అది పదివేలు లుక్ అయిపోతుంది. Welcome back to Lavanya Randoms. Swathi Fancy Store నుంచి ఈ కలెక్షన్స్ చూస్తున్నామండి.
Wide range of
Maggam work laces మంచి డిజైన్స్, మంచి కలర్స్లో ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి డీటెయిల్స్ అన్నీ.
Hello, welcome to Swathi Fancy Stores, Ramkote. ఈ రోజు నేను ఈ వీడియోలో మీకు కొత్త కొత్త మన దగ్గర లేసెస్ వచ్చినాయి, ఎక్స్క్లూజివ్ లేసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ టైం కోసం మన ఎక్స్క్లూజివ్ లేస్ తెప్పించాను. ఇది చాలా మంచి లేసెస్ ఉంది, కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది. మొత్తం జర్దోసి వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ రూపీస్లో బండల్ ఉంది. ఈ వీడియోలో స్పెషల్ ఎందుకు చేస్తున్నామంటే ఇలాంటివి లేసెస్ మా దగ్గర ఫస్ట్ టైం వచ్చినాయి, అది చూపించడానికి చేస్తున్నాం. దీని వర్క్ చూడండి, మొత్తం వర్క్ ఫినిషింగ్ మొత్తం ఈ పికాక్కి చూడండి ఎంత మంచి నీట్ ఫినిషింగ్ చేసి లోడింగ్ వర్క్ ఉంది, జర్దోసి వర్క్ ఉంది. దీనిలో మ్యాక్సిమం అంటే కడ్దానా ఎక్కడ లేదు, మొత్తం ఎక్స్క్లూజివ్ వర్క్ ఉంది, మొత్తం జర్దోసి వర్క్. ఇది మొత్తం కట్ వర్క్ కూడా వచ్చింది చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మన ఎక్స్క్లూజివ్ సారీస్ ఉంటాయి కదా, దానిపైన పెట్టడానికి ఉంటుంది.
అవును.
దీనిలోనే ఇంకొక డిజైన్ చూడండి. సో ఇది చాలా ఎక్స్క్లూజివ్ లేసెస్, ఎక్కడ దొరకవు మీకు. చాలా మన దగ్గర కూడా టూ పీసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. దీన్ని కూడా వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత మంచి నీట్ కనిపిస్తుంది, మొత్తం
సో కట్ వర్క్ కూడాను మనకి చూస్తే ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారు.
చాలా బాగుంది.
That minute గా ఉందండి, చిన్న చిన్న కట్ వర్క్ వర్కే పడుతుంది మనకి బ్యాక్గ్రౌండ్.
సో ఈ టూ లేసెస్ మంచి ఎక్స్క్లూజివ్ పట్టు సారీస్ ఉంటాయి, చాలా రిచ్ కనిపించాలి, ఎక్స్క్లూజివ్ కనిపించాలి. మనకు కర్దానా అస్సలు వద్దు, ఓన్లీ జర్దోసి లోడింగ్ వర్క్ కావాలంటే మనం ఇలాంటిది లేసెస్ ప్లాన్ చేసుకోవచ్చు. స్టిచ్ అయిన తర్వాత చాలా మంచి కనిపిస్తాయి ఈ లేసెస్ చూడండి, ఎక్దమ్ ఎక్స్క్లూజివ్ వెరైటీ.
చాలా బాగుందండి అసలు. అవును.
బ్రైడల్ సారీస్ ఉంటాయి కదా, దానికి మనం యూజ్ చేసుకోవచ్చు. సో అలానే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాం. కానీ ఇది చాలా ఎక్స్క్లూజివ్ ఉంది, అందుకే ఈ లేసెస్ నుంచి స్టార్ట్ చేసినాం. నెక్స్ట్ ఇది పర్ల్ లేస్ చూడండి. ఇది పర్ల్ లేసెస్ ఇప్పుడు మేము మాక్సిమం టిష్యూ సారీస్కి యూజ్ చేస్తున్నాం. పట్టు సారీస్కి అయితే చాలా వేస్తున్నాం, కానీ ఇప్పుడు టిష్యూ సారీస్ కూడా ట్రెండింగ్ ఉన్నాయి కదా, దానికి కూడా మనం యూజ్ చేస్తున్నాం.
యా,
సో ఇది ఒక సారీకి ఒక లైన్ వస్తుంది, అంటే సింగిల్ లైన్.
ఓకే.
సో పట్టు సారీకి కూడా యూజ్ చేసుకోవచ్చు, టిష్యూ సారీస్ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది గ్రే లేస్ చూడండి, ఇది కూడా సూపర్.
ఓ గ్రే కలర్లో కూడా.
ఇప్పుడు టిష్యూలో కూడా యాంటిక్ షేడ్స్ వస్తున్నాయి కదా, దానికి ఇలాంటివి లేసెస్.
అవును,
నెక్స్ట్ ఇది చూడండి, ఇది పేస్టల్ పింక్. ఇది మెయిన్ ఈ కలరే ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు, టిష్యూ సారీలో రోజ్ గోల్డ్ ట్రెండింగ్లో ఉంది.
రోజ్ గోల్డ్.
సో దానికి ఇది ఒక లైన్ వస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది.
సో మనకి ఇక్కడ బండిల్ కాబట్టి త్రీ లైన్స్ కనిపిస్తున్నాయండి.
కానీ సారీకి అయితే సింగిల్ లైనే వస్తుంది, దానిదే లెక్క ఉంటుంది. సో ఇవన్నీ ఎక్స్క్లూజివ్ లేసెస్. ఈ స్టార్టింగ్ మనం అన్ని ఎక్స్క్లూజివ్ లేసెస్ నుంచి చేస్తున్నాం. దీని ప్రైస్ వచ్చేసి six thousand, eight thousand, nine thousand అలా ఉన్నాయి. ఆ టూ లేసెస్ అయితే eighteen thousand, nineteen thousand five hundred ఆ రేంజ్లో ఉండే. ఇవన్నీ ఎయిట్ థౌసండ్, నైన్ థౌసండ్. ఇది ఇది కూడా చూడండి ఎంత మంచి లేస్ ఉంది. ఇది పట్టు సారీస్కి కూడా చాలా మంచి సెట్ అవుతుంది, ఇంకా టిష్యూ సారీస్కి కూడా సూపర్ వస్తుంది.
యా,
దీనిలో కట్ వర్క్ వస్తుంది చూడండి మేడం, మొత్తం కట్ వర్క్ ఉంది. సో మనకి బేస్ కలర్ ఏముంది కదా అదే కనిపిస్తుంది.
ఓకే. సో మనకి వీటికి అనుకోండి క్లాత్ వస్తుంది బ్యాక్గ్రౌండ్ కొన్నిటికి, వీటికి మనకి క్లాతే కాకుండా కట్ వచ్చింది అనమాట మధ్యలో కూడా.
కట్ వర్క్ లేదు. సో దీనిలో కూడా మనం త్రీ షేడ్స్ మెయింటైన్ చేస్తున్నాం. ఒకటి pearl colour, half white colour, ఒకటి యాంటిక్ షేడ్, ఒకటి రోజ్ గోల్డ్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. సో ఇది టిష్యూ సారీస్ పైన పెడితే చాలా మంచిగా లుక్ వస్తుంది. దీని గెటపే బాగుంటుంది.
అవును,
ఇది చూడండి, ఇలా సింగిల్ చూస్తేనే ఎంత మంచిగా కనిపిస్తుంది. టిష్యూ సారీస్ పైన వస్తే సూపర్ కనిపిస్తుంది, చాలా ఎక్స్క్లూజివ్ లుక్ వస్తుంది. అలానే జర్దోసి లేసెస్ చూడండి, ఇది మొత్తం జర్దోసి CUT work laces.
ఓకే.
ఇది కూడా చాలా, ఇది కూడా కట్ వర్క్ ఉంది. మనకు ఏదైనా కాంట్రాస్ట్ కింద బేస్ కావాలంటే మనం కాంట్రాస్ట్ బేస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలానే జర్దోసిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. దీనిది six thousand to eight thousand price range ఉంది. డిజైన్ బట్టి రేట్ ఉంటుంది. ఇది కూడా చూడండి,
ఇవన్నీ ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి మీకు.
చాలా ఎక్స్క్లూజివ్ అండ్ కామన్గా అందరి దగ్గర దొరకవు, చాలా డిఫరెంట్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి. ఈ టూ లేసెస్ అయితే చాలా ఎక్స్క్లూసివ్ ఉన్నాయి. అలానే గోల్డెన్ కామన్లో కూడా కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి మన దగ్గర, అవి కూడా చూపిస్తాయి.
ఎస్.
ఇది కొన్ని, ఇది రోజ్ గోల్డ్. రోజ్ గోల్డ్ కొంచెం ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, అందుకే రోజ్ గోల్డ్ కూడా మెయింటైన్ చేస్తున్నాం.
అవును.
ఇది చూడండి నెక్స్ట్, ఇవి అన్ని రీజనబుల్ ప్రైసెస్.
ఇవైతే బడ్జెట్లో
దీని ప్రైస్ వచ్చేసి two thousand two fifty rupees.
ఓ
చూడండి సన్న లేసెస్. ఇప్పుడు చాలామంది హెవీ బ్లౌజెస్ యూస్ చేసి పట్టు సారీస్కి లేకుంటే టిష్యూ సారీస్కి హెవీ బ్లౌజెస్ యూస్ చేసి ఇలాంటిది సింపుల్ లేస్ పెడుతున్నారు.
యా,
సో చాలా మంచి రిచ్ కనిపిస్తుంది.
చాలా సింపుల్ లుక్ వస్తుంది.
మొత్తం హ్యాండ్ వర్క్ ఉంది కదా, గెటప్ చాలా బాగుంటుంది.
అవును, మనకి శాంపుల్గా కూడా కొన్ని చూపిస్తాము ఆ సారీస్ ఆల్రెడీ స్టిచ్ చేసినవి.
సారీస్ కూడా చూపిస్తా. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది, చాలా మంచి. దీని వర్క్ ఫినిషింగ్ చూడండి మేడం, జర్దోసి, కర్దానా, పైప్స్, పర్ల్స్. ఒక లేస్లోనే ఇంత గ్యాప్లోనే మనకు జర్దోసి వచ్చింది, పర్ల్స్ వచ్చింది, సాది వచ్చింది, పైప్స్ వచ్చినాయి, సీక్వెన్స్ వచ్చింది, అన్నీ ఉంది. చాలా బాగుంటుంది. ఇది కూడా మనం ఈ షేప్లోనే సారీకి కట్ వర్క్ చేసి ఇస్తాం.
గ్రాండ్గా ఉంటుంది. ఓకే.
స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా మన షాప్లో అవైలబుల్ ఉంది. స్టిచ్చింగ్ కోసం ఎయిట్ టు నైన్ డేస్ పడుతుంది. ఈ రోజు ఇస్తే ఎయిట్ నైన్ డేస్లో చేసేస్తాం. సో నెక్స్ట్ ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ.
అవి పర్ల్స్తో వచ్చిందండి, చిన్ని పర్ల్స్, చాలా క్యూట్ ఉంది అసలు.
చాలా బాగుంటుంది. ఇవి జనరల్లీ మన దగ్గర బ్రైడల్ దుపట్టాస్ ఉంటాయి కదా, దానికి కూడా ఈ డిజైన్ యూస్ చేస్తున్నారు.
అవును, వాటికి.
అంటే ఇలాంటివి టూ బండల్స్ తీసుకొని ఒక బండల్ సారీకి పెడుతున్నారు, నెక్స్ట్ బండల్ దుపట్టా మ్యాచింగ్ కావాలంటే అలా మనం ప్లాన్ చేసుకోవచ్చు.
Okay,
సో దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి,
nice. Golden and light blue shade వస్తుంది.
light golden. సో నెక్స్ట్ ఇవి జర్దోసి laces చూడండి.
ఇవైతే ఆల్మోస్ట్ ఆల్ శారీస్కి మ్యాచ్ అయిపోతాయి అలాంటివి.
ఇది జనరల్లీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఏదైనా సారీకి కలర్ మ్యాచింగ్ దొరకదు, ఒక్కొక్క కొన్ని రేర్ కలర్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి మన దగ్గర స్టాక్ ఉండదు, అప్పుడు మనం ఇలాంటివి laces ప్లాన్ చేసుకోవచ్చు.
నైస్.
సో నెక్స్ట్ ఇది చూడండి, zardozi laces Rose గోల్డ్లోనే.
Rose gold again.
So ఇప్పుడు టిష్యూ సారీస్కి కూడా చాలా వేస్తున్నారు. నెక్స్ట్ ఇది చూడండి,
దీని కట్ వర్క్ డిఫరెంట్గా ఉంది, యూ షేప్లో వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇది కూడా కట్ వర్క్. ఇది పట్టు సారీకి కూడా సూపర్, టిష్యూ సారీస్కి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. సో ఇది నెట్ పైన ఉంది చూడండి.
ఈ బండిల్ తీసుకుంటే మనకి ఫుల్ శారీ అండ్ బ్లౌజ్కి.
ఒక బండల్లో eight and half to nine meters ఉంటుంది. కంపల్సరీ స్లీవ్స్కి వస్తుంది. పైన టూ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, ఫుల్ సారీ ఉంటుంది. నెక్స్ట్ ఇది నెట్ పైన చూడండి, ఇది చూడండి, ఇది త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో బండల్ ఉంది, టిష్యూ ఆర్గన్జా. సో ఇవి ఇవి కూడా మనం టిష్యూ సారీస్కి సెట్ చేసుకోవచ్చు.
ఓకే, ఆర్గాన్జా మీద వచ్చిందండి వర్క్ అనేది. సో వీటి మెటీరియల్ అండ్ వీటి మెటీరియల్ బ్యాక్గ్రౌండ్ వేరు.
మొత్తం వేరే ఉంటుంది. సో అలానే సిల్వర్లో కూడా మన దగ్గర ఉన్నాయి చూడండి, సిల్వర్.
ప్యూర్ సిల్వర్ ఇవి.
ఇప్పుడు సిల్వర్ కూడా చాలా ట్రెండ్లో ఉంది కదా, మస్తు ఉంటాయి.
అవును, సిల్వర్ జరీతో కూడా వస్తున్నాయి కదండి చాలా.
అంటే ఇది పట్టు సారీస్కి చాలా బాగుంటుంది చూడండి. సో దీని ప్రైస్ వచ్చేసి three thousand seven fifty. So ఇవన్నీ స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఏదైనా కస్టమర్కి పర్టికులర్ ఇది ఐటమ్ కావాలంటే ఈ స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు సేమ్ ఐటమ్ లోకల్ ఉంటే ర్యాపిడోలో బుక్ చేసి పంపిస్తాం. మీరే ర్యాపిడో బుక్ చేయాలి, నేను వాళ్ళకి కవర్ ఇచ్చేస్తాం. అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటే కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, దాని చార్జెస్ సపరేట్ ఉన్నాయి.
ఓకే.
సో నెక్స్ట్ సిల్వర్లో చూడండి, ఇలాంటివి లేసెస్ చాలా మంచి లేసెస్ ఉన్నాయి.
మీరు సింపుల్ శారీ కొనుక్కున్న ఇవి వేసారంటే దాని లుక్ అనేది ఇంకా ఎలివేట్ అయిపోతుంది, గ్రాండ్ కనిపిస్తుంది.
నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, సూపర్ ఉంది, చాలా మంచిగా, కొంచెం పార్టీ వేర్.
ఇది ఇంకా హెవీగా బ్రాడ్గా వచ్చిందండి చాలా.
సో సిల్వర్లో కూడా మన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఇంకా కూడా చాలా ఉన్నాయి వెరైటీస్.
ఇదండి.
వీడియోలో కొంచెం లిమిటెడ్ చూపిస్తాను, మెయిన్ మెయిన్ కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి కదా, అవి అన్ని వీడియోలో చూపిస్తా. సారీ షాప్కి విజిట్ చేస్తే సారీస్ తీసుకొస్తే దానిపైన మ్యాచింగ్ మొత్తం సెట్ చేసి ఇస్తాం. మేము పట్టు సారీస్కి మొత్తం ఎక్స్టెన్షన్ ఇచ్చి కుట్టిస్తాం. మీకు ఎలా కుట్టిస్తున్నాం అది కూడా ఈ వీడియోలో కొంచెం ఐడియా కోసం చూపిస్తాం.
ఓకే. ఎస్, ఇదండి సిల్వర్లోనే టూ మోడల్స్.
సిల్వర్ లేస్, ఇవి సింపుల్ లేసెస్. కొంచెం అంత మనకు అంత కాస్ట్లీ వద్దు, రీజనబుల్లో కావాలంటే ఇది two thousand five hundred rupees.
Okay,
చూడండి చాలా మంచిగా ఉంటాయి. సో అలానే ఇప్పుడు
ప్రైస్ చూసుకోవద్దు, మీకు ఏది నచ్చుతుందో చూసుకోండి. Because ఏది వేసినా కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది శారీకి.
కొన్ని కస్టమర్స్ చెప్తారు ప్రైస్ ఎక్కువ ఉంది. ప్రైస్ ఫుల్ గ్యారంటీ, మేము హండ్రెడ్ పర్సెంట్ రీజనబుల్ రేట్లోనే ఇస్తున్నాం. మన షాప్లో ఫిక్స్ రేట్ ఉంటుంది, ఎలా వర్క్ ఉంటుంది దాని ప్రకారం ప్రైస్ ఉంటుంది. ప్రైస్ మేము ఎక్కువ ఛార్జ్ చేస్తలేం, చాలా రీజనబుల్లోనే ఇస్తున్నాం. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా కొత్త డిజైన్ వచ్చింది. ఈ వీడియో లేసెస్ ఎందుకు చేస్తున్నాం అంటే ఇప్పుడు చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయి, వెడ్డింగ్ సీజన్ ఉంది కదా.
యా, అండ్ that ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా కాబట్టి బ్రైడల్స్కి, గెస్ట్లకి.
సో కలర్స్ కూడా చూడండి ఎంత మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది మరూన్ ఉంది, సీ గ్రీన్ ఉంది, మెజంతా ఉంది, ఆరెంజ్ ఉంది, వైన్ ఉంది, పీచ్ ఉంది, ఇంకా ఒక కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కానీ ఒక లిమిటెడ్ కలర్స్. ఈ ఆరెంజ్ చూడండి సూపర్ ఉంటుంది.
ఓకే,
సో ఇది టిష్యూ సారీస్కి, పట్టు సారీస్కి పెడితే చాలా మంచి లుక్ వస్తుంది చూడండి.
అవును.
ఇది దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో బండల్ ఉంది. సో దీనిలో కూడా కలర్స్ మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
Okay, just three thousand.
మరూన్ ఉంది, మెజంతా ఉంది, ఎల్లో ఉంది, పీచ్ ఉంది, ఫిరోజీ ఉంది. ఈ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, సూపర్ ఉంటుంది.
Two colours కూడా బాగున్నాయి.
ఇది సేమ్ నేను చెప్తున్నా కదా, పట్టు సారీస్కి కూడా మనం స్టార్ట్ అయితే ఎప్పుడు చేసినాం అప్పుడు పట్టు సారీసే స్టార్ట్ చేసినాం, కానీ ఇప్పుడు పట్టు సారీస్తో కస్టమర్స్ టిష్యూ సారీస్కి కూడా పెట్టిస్తున్నారు.
యా,
చాలా మంచి లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఫ్యాన్సీ శారీస్కైనా మనం పెట్టుకుంటే మంచి లుక్ ఉంటుంది.
టిష్యూ ట్రెండింగ్ ఉంది కదా మేడం, ఆ టిష్యూ సారీస్కి ఇలాంటిది మగ్గమ్మలు పెట్టేస్తే సూపర్ గెటప్ వస్తుంది మేడం.
యా, అవును.
కొన్ని సారీస్ కూడా ఉన్నాయి చేసినవి, అవి కూడా చూపిస్తా.
యా,
నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, ఇది ఇది కూడా కొత్త డిజైన్ వచ్చింది చూడండి, చాలా మంచి డిజైన్, కట్ వర్క్ కూడా చాలా బాగుంది.
ఓకే, ఫ్లోరల్స్ టైప్లో వచ్చింది.
ఎస్, దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి four thousand seven fifty. So దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఇవన్నీ Purple colour,
ఇదిగోండి వైన్, ఎల్లో
ఎల్లో. మీ శారీ కలర్ తెచ్చుకుంటే, I mean sari తెచ్చుకుంటే దాన్ని బట్టి మనకి ఇక్కడ మ్యాచ్అప్ చేసిస్తారండి, సెల్ఫ్ ఆర్ కాంట్రాస్ట్ అన్నట్టు.
చూడండి.
కలర్స్ చాలా బాగున్నాయి, డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. పట్టు సారీస్లో పట్టు సారీస్కి టిష్యూ సారీస్కి laces two thousand three fifty నుంచి మగ్గం లేసెస్ స్టార్ట్ ఉన్నాయి.
హుహు.
Up to generally seven eight thousand ఉంది. కానీ ఇప్పుడు కొత్తగా స్పెషల్గా టూ లేసెస్ తెప్పించినాం, అది ఎయిటీన్ థౌసండ్ నైన్టీన్ థౌసండ్ ఉంది.
అవును.
కానీ దానిలో ఓన్లీ టూ ఉన్నాయి. సో మాక్సిమం మనకు టూ థౌసండ్ త్రీ ఫిఫ్టీ నుంచి మగ్గం లేసెస్ స్టార్ట్ ఉన్నాయి, అప్ టు టెన్ థౌసండ్ అనుకోండి. దానిలో మాక్సిమం వెరైటీస్ వస్తుంది. ఆ టూ బండల్ వదిలేస్తే టెన్ థౌసండ్ బిలోనే దొరుకుతాయి.
యెస్.
సో ఇంకా డిజైన్ చూపిస్తాం.
ఇవి ఓన్లీ మనకి ప్రీమియం అని చెప్పొచ్చండి. ప్రీమియం వాళ్ళైతే ఎక్స్‌క్లూజివ్‌గా ఇక్కడే మీరు వచ్చి తీసుకోవచ్చు.
సో నెక్స్ట్ ఇది చూడండి మేడం, ఇది కూడా మగ్గం లేసెస్లో కొంచెం డిఫరెంట్ చేపించినాం. ఒక పర్ల్ది లైన్ వచ్చింది, మొత్తం కొత్త డిజైన్ ఉంది చూడండి. టూ సైడ్స్ కట్ వర్క్ ఉంది మనకు.
వావ్!
ఇంతకుముందు మనం సింగిల్ సైడ్ ఉండే, ఇప్పుడు నెక్స్ట్ ఇది టూ సైడ్ ఉంది.
యాహ్!
పైన కూడా ఈ షేప్లో కట్ అయిపోతుంది, కింద కూడా ఈ షేప్లో కట్ అయిపోతుంది. సో ఇది ఎలా కనిపిస్తుంది అంటే సారీ పైన వర్క్ వచ్చింది అలానే కనిపిస్తుంది.
అవును.
సో ఇది కూడా కొత్త డిజైన్, కలర్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి దీనిలో.
ఎగ్జాక్ట్‌లీ అలానే ఉంటుంది.
దీనికి కూడా ప్రైస్ రేంజ్ వచ్చేసి త్రీ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో బండల్ ఉంది.
ఓకే.
డిజైన్ కూడా చాలా బాగుంది మేడం, కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఆరెంజ్ చాలా మంది అడుగుతున్నారు. ఇదిగోండి, ఇది సీ గ్రీన్, ఇది ఆరెంజ్.
ఓకే.
ఒక టైంలో వైలెట్ చాలా ట్రెండింగ్ ఉండే, ఇప్పుడు అందరు ఆరెంజ్ అడుగుతున్నారు.
ఆరెంజ్, సీ గ్రీన్ చాలా బాగున్నాయి. అవును.
ఆరెంజ్ కూడా చాలా లైక్ చేస్తున్నారు.
ఓహ్!
సో సో ఆరెంజ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది, సీ గ్రీన్ ఉంది, డార్క్ గ్రీన్ ఉంది, వైన్ ఉంది, రెడ్ ఉంది, పింక్ ఉంది, అన్ని చాలా మంచి కలర్స్ ఉన్నాయి మనకు.
Pink.
మీరు Saris matching తీసుకొస్తే దానికి ఏ కలర్ మ్యాచ్ అవుతుంది.
Nice.
జనరలీ ఏమవుతుంది అంటే కింద బార్డర్ ఉంటుంది కదా, అదే కలర్ ప్రిఫర్ చేస్తున్నారు. ఒక్కొక్కసారి చాలా రేర్ కేసులో కాంట్రాస్ట్ కలర్ తీసుకుంటున్నారు.
Contrast.
సెల్ఫ్ కలర్ వేస్తేనే చాలా మంచి లుక్ వస్తుంది.
హుహు.
నెక్స్ట్ ఇది చూడండి మేడం, ఇది కూడా చాలా మంచి డిజైన్ ఉంది.
పర్పుల్. సో, చాలా బావుంటుందండి కలర్.
సో ఇది హెవీ వర్క్, ఇది heavy three thousand six hundred రూపీస్లో బండల్ ఉంది.
కొంచెం హెవీ.
దీనిలో కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి చూడండి, మరూన్ కలర్స్
మీకు చాయిస్ అయితే చాలా ఉంటుంది. సో that మీ బడ్జెట్‌ని ప్రకారం.
ఇంకా చాలా ఉన్నాయి మేడం, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఇంకా స్టాక్ వస్తూనే ఉంటుంది, కొత్త కొత్త స్టాక్ యాడ్ అవుతూనే ఉంటుంది.
యాహ్! <chuckles>
సో మీరు సారీస్ తీసుకువస్తే మొత్తం సెట్ చేసి స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఎయిట్ టు నైన్ డేస్ ఇస్తే స్టిచ్చింగ్ కూడా చేసిస్తాం. దీనిలోనే ఇది పర్ల్ చూడండి, దీనిలో వర్క్ చూడండి మేడం ఎంత దగ్గర దగ్గర. ఫస్ట్ పర్ల్ ఒక line, second line, third line, చాలా నీట్ ఫినిషింగ్లో వస్తుంది.
అవును.
సారీ పైన స్టిచ్ అయిన తర్వాత చాలా మంచి లుక్ వస్తుంది మేడం.
లుక్ బావుంటుంది. మనకి ఇలా విడిగా చూసే కన్నా కూడా మీకు వన్స్ స్టిచ్చింగ్ అయిన తర్వాత.
చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా కస్టమర్స్ వస్తున్నారు మీ వీడియో చూసి మేడం.
ఓహ్!
వాళ్ళు పట్టు సారీస్ తీసుకువస్తున్నారు, మన వీడియో చూపెట్టి అడుగుతున్నారు. స్టిచ్చింగ్ వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ ఉంది. స్టిచ్చింగ్ అయిన తర్వాత సారీస్ది కూడా మనకు ఫీడ్బ్యాక్ చాలా మంచి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇప్పుడు వితౌట్ లేస్ కడితే ఇన్కంప్లీట్ కనిపిస్తుంది చెప్తున్నారు.
నైస్. అవును. <chuckles>
సో అందరికీ ఇది అలవాటు అవుతుంది. సో అందుకే కొన్ని కొన్ని వెరైటీస్ మేము తెప్పిస్తున్నాం కొత్తవి. ప్రతి వీక్లో ఏదో ఒక కొత్త డిజైన్ వస్తూనే ఉంటుంది. ఇది కూడా, ఇది అయితే మన రెగ్యులర్ డిజైన్.
వావ్!
ఎందుకు చూపిస్తున్నాం అంటే చాలా మంచి డిజైన్ మేడం ఇది. సారీస్కి వచ్చిన తర్వాత సూపర్ లుక్ వస్తుంది.
కంప్లీట్ మగ్గం వర్క్ చేయించుకున్న లుక్కే ఉంటుంది మీకు.
ఇది మగ్గం వర్కే మేడం, Maggam work laces ఉన్నాయి ఏమని.
మగ్గం వర్క్సే కాబట్టి.
సో దీని ప్రైస్ వచ్చేసి three thousand seven fifty. Next ఇది బ్రైడల్ వేర్ డిజైన్ చూడండి, ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్.
హుహు.
ఇది కూడా మన రెగ్యులర్ డిజైన్. వేరేవి ఇప్పుడు ఏం చూపెట్టినా అవి అన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయి, ఇవి అన్ని రెగ్యులర్ డిజైన్స్.
ఓహ్!
ఇది కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఓకే.
సో మన ప్రీవియస్ వీడియోస్లో లైక్ చూపించున్నాము ఇవి.
ఇవి ఈ త్రీ ఈ ఫోర్ డిజైన్స్ అంటే సూపర్ హిట్ ఉన్నాయి, అందుకే రిపీట్లో చూపిస్తున్నా. వేరే వేరే కొత్త డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా కొత్త డిజైన్ ఉంది చూడండి, చాలా బాగుంది.
సో ఆల్ మీకు కర్దనాస్ అలా వస్తుంది.
మనం ఇది ఏది చూసినాం, దీనికి పైన నుంచి కట్ వర్క్ ఉంది కదా.
Yeah,
కొన్ని కస్టమర్స్కి ఇలా వద్దు అంటే మనం ఇలా స్ట్రేట్ కూడా అవైలబుల్ ఉంది మన షాప్లో, one side cut work.
one side plain, one side cut work.
So ఇలా కావాలంటే ఇలా అవైలబుల్ ఉంది, ఇలా కావాలంటే ఇలా అవైలబుల్ ఉంది. దీనిలో కూడా కలర్స్ చాలా మంచిగా ఉన్నాయి. ఇది రెడ్ చూడండి మేడం, రెడ్ కూడా చాలా బాగుంది
Wow, all time colour ఇదైతే.
రెడ్. సో ఇది బ్రైడల్ దుపటాస్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
అవును,
బ్రైడల్ దుపటాస్ జనరల్లీ రెడ్లోనే ఉంటాయి కదా, సో ఇది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కొత్త డిజైన్ వచ్చింది, ఇది చాలా బాగుంది మేడం డిజైన్. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. కానీ వర్క్ ఫినిషింగ్ కొంచెం వెరైటీగా ఉంది చూడండి, చాలా బాగుంటుంది.
గ్రాండ్గా అనిపిస్తోంది, షైనీగా ఉంది చాలా.
కొంచెం మనీ రిచ్ కనిపించాలి, షైన్ కనిపించాలి, ఇలాంటివి మనం యూజ్ చేసుకోవచ్చు.
యా,
ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. సో పర్టికులర్ ఏదైనా కస్టమర్కి ఈ ఓన్లీ లేస్ కావాలంటే ఈ నెంబర్కి మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, మేము మీకు డెలివరీ చేపిస్తాం మనం. ఇది చూడండి నెక్స్ట్
లైట్ కలర్ ఒకటి and dark colour.
dark colour ఒకటి, ఫిరోజీ బ్లూ.
So ఆల్ అన్నమాట, అన్ని కలర్స్ ఉన్నాయి almost.
సో చాలా మంచి కలర్స్ ఉన్నాయి. మెజంతా పింక్ ఉంది, లావెండర్ ఉంది, వైన్ ఉంది, ఎల్లో ఉంది.
Yeah,
నెక్స్ట్ ఇది బ్లాక్ చూడండి, బ్లాక్ ఈ కలర్ కూడా సూపర్ హిట్ మేడం.
wow,
దీనిలో ఇప్పుడు కలర్ స్టాక్ అయిపోయింది, మేము మీకు షార్ట్లీ దీనిలో అన్ని కలర్స్ ఇచ్చేస్తాం మేడం. చాలా మంచి Design ఉంది చూడండి.
nice.
ఇది నెక్స్ట్ కౌంటర్ పేరు లేసెస్ సార్. ఇది చూడండి ఎంత బాగుంది work చూడండి మేడం మీరు.
Okay,
మేము వర్క్ ఫినిషింగ్లో మేము మొత్తం చూస్తున్నాం,
అవును, క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి. మీకు ఇలా ఊడిపోవడం కానీ అలాంటి కంప్లైంట్స్ కూడా ఏమీ ఉండవు.
ఏం రావు చూడండి. నెక్స్ట్ ఇది ట్రయాంగిల్ షేప్ డిజైన్. సో దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకు. ఇప్పుడు చూడండి, ఇది షేప్ కొంచెం పెద్దది, ఇది స్మాల్, ఇది ట్రయాంగిల్, అలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ కూడా మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి.
యూ ఉంది, ట్రయాంగిల్. ఓకే, కొంతమంది పర్టికులర్గా షేప్లోనే చూస్తుంటారు, ట్రయాంగిల్సే కావాలి లేదా యూ కావాలి అని.
అలా అంటే దానిలో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో కొన్ని పట్టు సారీస్ కూడా చేసినవి ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. దీనిలో ఇంకా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఈ డిజైన్ కూడా చూడండి, ఇది కూడా ఎంత బాగుంది. ఇదిగోండి ఎల్లో. సో డిఫ్ ఇది డిజైన్ డిఫరెంట్, ఇది డిఫరెంట్.
ఓకే,
దీనిలో అన్నింటిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఈ డిజైన్లో అన్ని కలర్స్ ఉన్నాయి, ఈ డిజైన్లో ఉన్నాయి, ఈ డిజైన్లో, ఈ డిజైన్లో అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక్కొక్కసారి కలర్ దొరకకపోతే మన దగ్గర గోల్డెన్ సిల్వర్ కూడా ఉన్నాయి, మనం అది గోల్డెన్ సిల్వర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, ఇది కూడా ఎంత బాగుంది చూడండి design చాలా బాగుంది.
nice. Magenta pink and dark pink చాలా బాగుంది.
సో సో ఇది ఎలా అయిపోతుంది అంటే బస్ ఇక్కడ నుంచి ఇలా కనిపిస్తుంది, సూపర్ ఉంది. దీనికి డబుల్ బార్డర్ చెప్తారు, ఇక్కడ ఒక బార్డర్ వచ్చి ఇక్కడ ఒక, చాలా చాలా బాగుంటుంది.
అవును,
ఇది కూడా కొత్త డిజైన్స్ ఉన్నాయి. సో ఈ వీడియోలో నేను టూ త్రీ డిజైన్సే పాతవి చూపెట్టిన, అన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయి, అందుకే ఇది వీడియో చేపించాను. కొన్ని సారీస్ కూడా చేసినవి ఉన్నాయి మన దగ్గర. సాడీ సాడీకి మేము జనరల్లీ ఎలా చేస్తున్నామంటే పట్టు సాడీకి ఎక్స్టెన్షన్ ఇచ్చి, రా సిల్క్ క్లాత్ ఎక్స్టెన్షన్ ఇచ్చి దానిపైన లేస్ ఇచ్చేస్తున్నాం. సో ఫ్యూచర్లో మనకు ఆ లేస్ వద్దు అంటే మనం తీయొచ్చు, సాడీ మీ సాడీ డ్యామేజ్ అవ్వదు.
రిమూవ్ చేసుకోవచ్చు.
బికామ్.